ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ మధ్య మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆర్ఎస్ఎస్లో చేరినట్టుగా ఉన్నారు, అన్ని ఆర్ఎస్ఎస్ చెప్పే మత రాజకీయాలు చేస్తున్నారు, ఈ పద్ధతిలో ఆమె ఏదో అన్నారు. అనగానే ఆమె మీద చాలా విరుచుకుపడ్డారు. అది కూడా తిరుపతికి సంబంధించిన అంశం కావడంతో అసలు కాంగ్రెస్ లేకపోతే బీజేపీ పార్టీలు పక్కన పెట్టి క్రైస్తవ హిందూ సమస్యలాగా మార్చారు. సరే, షర్మిల ఏదైనా తీవ్రంగా మాట్లాడతారు కాబట్టి ఆ అంశం అలా ఉంచితే ఆమె లేవనెత్తిన అంశం ఆర్ఎస్ఎస్ గురించి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు అంతకుమించి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, ఎందుకు అంత విపరీతమైన తాపత్రయం, అంత మద్దతు, అంతగా మోయాల్సిన అవసరం ఏమొచ్చింది అనే ప్రశ్న అయితే ఉంది. షర్మిల చేసిన వ్యాఖ్యలకు ఆ మతపరమైన కోణంలో ఆమె దాడి చేశారే కానీ ఆర్ఎస్ఎస్ను మేమేం బలపరచడం లేదు, లేదా ఆర్ఎస్ఎస్కు మాకు అంత అనుబంధం ఏం లేదని తెలుగుదేశం నాయకులు ఎవ్వరు ప్రకటించలేదు, ఎవ్వరు ప్రభుత్వ ప్రతినిధులు కూడా ప్రకటించలేదు. అంటే ఆర్ఎస్ఎస్ మీరు ఒకటైపోతున్నారని ఆమె అంటే కాదు అని విడగొట్టుకోవడం వల్ల ఎక్కడ తమకు కష్టమో నష్టమో అని తెలుగుదేశం నాయకత్వం, కూటమి నాయకత్వం భావించింది అనేది స్పష్టం. అది అలా ఉంచితే ఈరోజు ఆర్ఎస్ఎస్ వంద ఏళ్ల ఉత్సవం జరుపుతున్నారు, దీని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. దేశంలో మరే పార్టీకి లేని విధంగా ప్రధానమంత్రి ఒక ప్రత్యేకమైన స్టాంపు విడుదల చేశారు, నాణ్యం విడుదల చేశారు, ఓ ఆకాశానికి ఎత్తి పొగిడారు. నేను మీతో మాట్లాడాను, కమ్యూనిస్టులు చాలామంది వంద ఏళ్ళు దాటిపోయారు, కాంగ్రెస్ ఇంకా ఎక్కువ దాటిపోయింది. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు సరే వీళ్ళ హయాంలో వాళ్ళ గురించి ఏం చేయలేదే, కమ్యూనిస్టులు అయితే వాళ్ళు వీళ్ళు కూడా చేయలేదే. ఇప్పుడు ఆర్ఎస్ఎస్కు హఠాత్తుగా మాది ప్రచారంగా ఉన్న మోదీ ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తుండొచ్చు. కానీ కూటమి నాయకులకు చంద్రబాబు నాయుడు ఈ సందర్భంలో చాలా పొగుడుతూ ఒక ట్వీట్ పెట్టారు. అది కాకుండా ఆపత్ సమయంలో సేవ చేయడానికి ఆర్ఎస్ఎస్ పేరు మోసి పొందింది, వాళ్ళ సేవలు చాలా నిరుపమైనవి కాబట్టి ఆర్ఎస్ఎస్ ఇంకా చాలా ఇవ్వాలని ఆయన. పవన్ కళ్యాణ్ ఇంకా ఒక అడుగు ముందుకు వెళ్తారు. ఆయన ఏమంటే ఆర్ఎస్ఎస్ చాలా గొప్ప సేవలు చేస్తుందంట, చాలా ప్రసిద్ధం అంటే స్వాతంత్ర పోరాటంలో వాళ్ళ వ్యవస్థాపకుడైన హెగ్డేవార్ వంటి వాళ్ళు పాల్గొన్నారని ఆయన చెప్తారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైనా కానీ ఒక పది మంది స్వాతంత్ర యోధులను చెప్పగలుగుతారా? పది మందిని కనీసం. స్వాతంత్ర పోరాట కాలంలో మిగతా వాళ్ళందరూ పోరాడుతుంటే అసలు ఈ బ్రిటిష్ వాళ్ళ కంటే ఎప్పుడో దేశాన్ని మీద పాలించిన మొఘలాయిలు లేకపోతే వాళ్ళు చాలా పెద్ద శత్రువులని ఆర్ఎస్ఎస్ ప్రచారం చేయలేదా? వీర సావర్కర్ రాసినటువంటి ఉత్తరాలు అవన్నీ లేవా? అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళ పట్ల మీరు మెత్తక వైఖరి, సాఫ్ట్గా ఉండండి, వాళ్ళు మనకు ఉపయోగపడతారు మన సామ్రాజ్యానికి అనే బ్రిటిష్ అధికారులు లేఖలు రాసిన ఉదంతాలు లేవా? ఎన్ని లేవు. ఇవన్నీ వదిలేయండి. అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీలో ఉన్నంతలో చాలామంది గౌరవించే నాయకుడు, ప్రధానమంత్రి, ఉదారవాది అని ఆయనకు పేరు. ఆయన కేవలం ముసుగు మాత్రమే అని గోవిందాచార్య లాంటి వాళ్ళు అప్పుడు మాట్లాడారు. ఈ వాజ్పేయి గారిని కొంచెం చిన్న వయసులో క్విట్ ఇండియా ఉద్యమంలో అరెస్ట్ చేస్తే నాకేం సంబంధం లేదని చెప్పి ఆయన వాళ్లకు సంజాయిషి ఇచ్చి ఇంకా కొంతమంది ఉద్దేశంలో క్షమాపణ చెప్పి బయటకు వచ్చారు అన్నది ఏజీ నూరానీ లాంటి వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా రాశారు. సావర్కర్ అయితే గనక మీరు నన్ను విడుదల చేస్తే, ఏది గాంధీజీ హత్యలో కీలక పాత్ర హత్య చేసిన గాడ్సేకు గురువుగా వ్యవహరించి ప్రేరేపించింది సావర్కర్ అని ఆయన అరెస్ట్ చేసి కేసు పెడితే ఆయన దాని నుంచి బయటపడడానికి, అలాగే జైల్లో ఉండగా అంతకు ముందు కానీ అంతకుముందు ఒక కేసులో అరెస్ట్ చేసినప్పుడు కానీ, అంతకుముందు అరెస్ట్ చేసినప్పుడు అయితే మీరు అసలు నన్ను విడుదల చేస్తే నేను బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎంత గొప్ప సేవ చేయగలుగుతున్నానని లేఖలు రాశారు. అవన్నీ నమోదై ఉన్నాయి. గాంధీజీ హత్య కేసులో ఆయన ఎందుకు వదిలిపెట్టారు అంటే కేవలం సాంకేతిక కారణాల వల్ల, నైతిక బాధ్యతలు ఇవన్నీ ఉన్న సాంకేతిక కారణాల వల్ల వదిలేస్తున్నామని న్యాయస్థానం చెప్పింది. ఆ సావర్కర్ని ఇప్పుడు జాతీయ నాయకుడిగా దేశమంతా ఊరేగిస్తున్నారు. గాంధీ గొప్పవాడే, గాడ్సే గొప్పవాడని చాలామంది అంటున్నారు. ఈరోజు గాంధీ జయంతి రోజు ఎవరో కామెడీ పాత్రలు వేసినటువంటి రాహుల్ అని ఆయన గాంధీజీ అంత గొప్పవాడేం కాదని ఆయన మీద ఈయన చెప్తున్నాడు. అంటే దేశంలో వాతావరణం ఎక్కడికి వచ్చింది? ఇలాంటి సమయంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో చాలా పాల్గొన్నారని పొగడటం, మోదీని పొగడండి, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని పొగడండి, అందులో పదవులు తీసుకోండి, అది వేరే విషయం. అంటే ఒక విధంగా ఈ ప్రాంతీయ పార్టీలు కొంతమంది కొన్ని అవకాశవాద శక్తులు మొయ్యడం వల్ల మెజారిటీ లేకపోయినా బీజేపీ పాలిస్తుంది. బీజేపీ నడిపించే ఆర్ఎస్ఎస్కు వందేళ్ల బ్రహ్మాండంగా ఇప్పుడు హారతులు వీళ్ళందరూ కూడా పడుతున్నారు అనేది చాలా స్పష్టం. ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ ఈరోజు ప్రసంగం, ఆయన ఏమంటారు? అధునాతనమైన ఇంకోటి ఏమన్నా ఒక్కటి చెప్పారా? నేపాల్లో వచ్చిన దాని పట్ల ఆయన చాలా ఆందోళన విచారం వెలిబుచ్చుతారు. రెండో విషయం, దేశంలో అందరూ ఒకటే, ఆహారము వేషభాషల విషయంలోనే తేడా ఉంటుందంట, అందరూ ఒకటేనంట. ఆహారం వేషభాషలైనా విశ్వాసాల విషయంలో తేడా లేదా? మతపరమైన నమ్మకాల విషయంలో భారతదేశం భిన్న మతాల సమాహారం కాదా? ఈరోజే జేఎన్టీలో సారీ జేఎన్యూలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఇట్లాంటి దళిత సంఘాలు వీళ్ళందరూ ఒక వేడుక జరుపుతుంటే, ఇంకోవైపు వీళ్ళందరూ గాంధీ జయంతి ఇట్లాంటి వీళ్ళు జరుపుతుంటే ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ కాదు వాళ్ళకి అనుబంధమైన ఏబీవీపీ సంస్థ ఉమర్ ఖలీద్ను ఇంకా ఒక ఆయన్ను రావణాసురుడి తలకాయల్లాగా పెట్టి వాళ్ళు రెచ్చగొట్టడం, అమ్మ ఇది నవరాత్రి వెళ్ళి ఇది నిమజ్జనం పేరుతో. ఇప్పుడు ఉమర్ ఖలీద్ తప్ప ఒప్ప వేరే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఆయన మీద అలా చేయకూడదని ఆయన మీద కేసు ఇంకా విచారణ నడుస్తుంది. నడుస్తుండగానే మీరు రావణాసురుడి బొమ్మ పెట్టి నిమజ్జనం చేసేస్తారా? దానికి వీళ్ళు అభ్యంతరం పెట్టారని అక్కడ ఒక పెద్ద రభస. అంటే ప్రతి చోట భగవత్ కూడా ఏమంటారు, పహల్గాంలో మతాన్ని తెలుసుకొని చంపారు, చంపిన వాళ్ళు తప్పు, దాన్ని అందరూ ఖండించారు, ప్రపంచం కూడా ఖండించింది. కానీ పదే పదే మిగిలిన రాజకీయ అంతర్జాతీయ అంశాలు వదిలేసి మతం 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 ఒక్కదాన్నే మనం ఎందుకు తీసుకొస్తున్నాము అంటే, మత రాజకీయాలు డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా ఇవన్నీ తీసుకొస్తున్న సంస్థ, స్వాతంత్ర పోరాటంతో చాలా దూరంగా ఉన్న సంస్థ, దాన్ని ఎందుకు అంతగా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మోయాల్సి వచ్చింది? వీళ్ళు మాత్రమే కాదు, బీహార్లో జేడీయూ అధ్యక్షుడు, కర్ణాటకలో కుమారస్వామి గౌడ, వాళ్ళ పార్టీ పేరే జేడీఎస్, జనతాదళ్ సెక్యులర్ వాళ్ళ పార్టీ పేరు, వాళ్ళు దీన్ని కీర్తిస్తారు. చిరాగ్ పాస్వాన్, రామ్విలాస్ పాస్వాన్, జన లోక్ జనశక్తి పార్టీ, ఇవన్నీ కూడా వీళ్ళ అవకాశవాద రాజకీయాల వల్ల వస్తున్న విషయాలు తప్ప నిజంగా వాళ్ళకి అంత గొప్ప బలం ఉందని ఇంకొంతమంది ఉన్నారు. నేను ఇప్పుడే అది కూడా చెప్పేస్తాను. ఏమని వాళ్ళ ఆర్ఎస్ఎస్ అనేది వాళ్ళ విధానాలు వీటి చాలా క్రమశిక్షణ కలిగింది, చాలా సేవ చేసింది, చాలా గొప్పది అని పొగడతారు. అలాగే బీజేపీ ఇప్పుడు విజయం సాధించుండొచ్చు మూడోసారి, అంత మాత్రాన ఉదాహరణకు ఒక సినిమా అపారమైన వసూళ్లు పో చేసిందంటే ఆ సినిమా గొప్పది అయిపోతుందా? ఒక నాయకుడు ఎన్నికల్లో పదిసార్లు గెలిచాడంటే అనేక మంది తప్పుడు ధోరణులు ఉన్న వాళ్ళని మనం విమర్శించట్లేదా? గెలిచారనేది ఒప్పుకుంటాం మనం. కాబట్టి ఆ బీజేపీ మోదీ విజయాలు సాధిస్తున్నారు కాబట్టి ఆర్ఎస్ఎస్ చేసినవన్నీ గొప్పవైపోయాయని ఎన్నికల్లో, అలా అయితే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఏళ్ళు వరుసగా గెలిచింది, ఆ పార్టీ గొప్పది, ఇంకా దాంట్లో ఏం తప్పులే లేవని అని చెప్తారా? అందులో ఇక్కడ మత రాజకీయాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఆర్ఎస్ఎస్ అట్ హండ్రెడ్, ఈ వందేళ్ల సందర్భంలో ప్రభుత్వం చూపిస్తున్న అత్యుత్సాహం, అంతకు మించి కూటమి నాయకులు లోబడిపోతున్న తీరు చాలా అభ్యంతరకరంగా ఉంది. మన దేశ లౌకిక ప్రజాస్వామ్య సాంప్రదాయాలతో ఏమాత్రం పొసిగేది కాదే.